నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవళిక.
గురుగారు, శ్రీనివాసుడి కళ్యాణం అంటే దానికి ఒక పెద్ద కథే ఉంది. మన tirupati venkateswara swamy కళ్యాణం జరగడానికి కుబేరుడు అప్పు ఇచ్చాడని చెప్పేసి చాలా కథలు ఉన్నాయి. సో ఆ కథ గురించి ఈరోజు మన ప్రేక్షకులకి తెలియజేయరా?
శ్రీనివాస కళ్యాణం మనం అలివేలు మంగాపురంలో మనం శ్రీనివాసపురంలో జరుపుకుంటాం. పద్మావతి అమ్మవారికి తర్వాత శ్రీనివాసుడికి జరిగేది. ఇది కలియుగంలోనే జరిగింది. ఇది ఆకాశరాజు కూతురు పద్మావతి దేవి తాను ఆ వకుళమాల దగ్గరికి ఆకాశరాజుని ఒక శ్రీనివాసుడే ఆయన ఏ రూపంలో వస్తాడంటే ఎరుకలమ్మ రూపంలో వచ్చి, సోది చెప్పే ఆమె రూపంలో వచ్చి ఆకాశరాజుని, ఆకాశరాజు భార్యని కన్విన్స్ చేస్తారు.
ఓకే.
ఈ పద్మావతి దేవి యొక్క ప్రేమ వ్యవహారాన్ని వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజెప్తారు.
ఓకే.
పద్మావతి చెప్పదు పాపం ఆకాశరాజుకి. అప్పుడు ఆ శ్రీనివాసుడే ఏం చేస్తారు, డబ్బులు లేవు ఒప్పుకున్నారు ఆకాశరాజు వాళ్ళు ఒప్పుకున్నారు. డబ్బులు లేకపోవడం ఏమిటి, శ్రీనివాసుడి దగ్గర డబ్బులు లేకపోవడం ఏమిటి, శ్రీమన్నారాయణమూర్తి ఆయన. అయితే కుబేరుణ్ణి ఆయన, అరే నువ్వు పో, ఇదిగో నీకు ఈ యొక్క ఉత్తర దిక్కునిస్తున్నాను నేను, ఈ డబ్బులకి నిధి నిక్షేపాలకి నిన్ను అధిపతిని చేస్తున్నాను అని శ్రీనివాసుడు ఇచ్చాడు. ఆయన పోస్ట్ ఇచ్చింది ఆయన. కాబట్టి కుబేరుడి దగ్గర ఏమైనా అప్పు తీసుకోవాలి, అట్లా చెప్పుకుంటాం ప్రజలకు అర్థం అవ్వాలని.
ఓకే.
సరే, తర్వాత ఏం జరిగింది, తిరుపతి ఇదంతా కూడా వరాహమూర్తి అక్కడ గుడి ఉంటుంది మనకి ఆ కోనేరు దగ్గర, వరాహ నరసింహస్వామి వరాహమూర్తి దర్శనం ఫస్ట్ అక్కడ చేసుకొని తర్వాత మనం శ్రీనివాసుడు తిరుపతిలో చేసుకోవాలి.
ఓకే. అవును.
ఎందువలన చేసుకోవాలండి అని అంటే, అక్కడికి ఈ హిరణ్యాక్షుడిని చంపి భూమి అంతటినీ కూడా పెద్ద భూమిని దీన్ని తీసుకొచ్చి శ్రీ మహావిష్ణువు యథాతథంగా భూమిని అప్పచెప్తాడు కదా. భూమి అంతా అప్పుడు కంట్రోల్ ఎవరి కంట్రోల్లో ఉంది, వరాహనమూర్తి కంట్రోల్లో ఉంది. ఆయనే రక్షించి విడిపించాడు కాబట్టి ఆయన భార్యే శ్రీదేవి భూదేవి.
అవును.
కాబట్టి అప్పుడు నాకు ఈ భూమిని అప్పడిగిన సాంప్రదాయం అన్నమాట. అడగాలి కదా, అప్పుడు ఎవరింటికన్నా వచ్చినప్పుడు ఏమండి మేము ఈ ఫెన్సింగ్ కట్టుకోవాలనుకుంటున్నాము అని ఎదురింటి వాళ్ళని పక్కింటి వాళ్ళని ఎలా అయితే ఆ ప్లేస్లో మనం ఒక ఇస్త్రీ పెట్టి బండి పెట్టుకోవాలండి, ఏమండి మీకు ఏం అభ్యంతరం లేదు కదా, నేను కూరగాయలు అమ్ముకుంటాను, లేకపోతే ఇస్త్రీ పెట్టి బండి పెట్టుకుంటానని ఫార్మాలిటీ ఎలా అడుగుతామో అలా పర్మిషన్ అనమాట.
పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ అడిగి శ్రీనివాసుడు ఒక లైన్ క్లియర్ చేశాడు. దాని నిమిత్తం ఆయనే వరాహమూర్తే శ్రీనివాసుడు.
కాకపోతే ఫార్మాలిటీస్ పాటించాలి అని ప్రజలకు చెప్పడం కోసం ఆ లీల. అప్పుడు భూమిని ఇచ్చారు. అందువలన ఏముంది, ఆయనకు ప్రత్యుపకారం ఏం చెప్పారు, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళు, నా కోసం వచ్చిన వాళ్ళు నీ దగ్గరికి వస్తారన్నారు.
అవును.
అలాగే ఈ కుబేరుణ్ణి కూడా మనకి అప్పడిగినట్టుగా formality, Kubera he had ordered not begged, వచ్చి కుబేరా నేను వివాహం చేసుకుంటున్నాను, వచ్చి ధనం ఏర్పాట్లు చేయి అని చెప్పాడు. అంతేగాని కుబేరుని అడుక్కోలేదు ఆయన.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళంతా అప్పుడు కుబేరుడు ఏం చేస్తాడు, అది ఆయన బాధ్యత, శ్రీదేవి మొత్తం డబ్బంతా కూడా శ్రీనివాసుడిది. అప్పుడు ఆటోమేటిక్గా కుబేరుడు అరేంజ్మెంట్స్ చేస్తారు కదా. ఇప్పుడు మన పెళ్ళిళ్ళు చేసుకుంటుంటే ఫ్రెండ్స్ అందరూ వచ్చి, మన అసిస్టెంట్స్ అందరూ వచ్చి ఎట్లాగైతే చేస్తారో అరేంజ్మెంట్స్, కుబేరుడు వచ్చి డబ్బులు క్యాష్ బిల్ ఇచ్చేవాడు అంతే. ఆయన అబ్బగారి సొమ్ము కాదు, కుబేరుడు డబ్బు కాదు, శ్రీనివాసుడి డబ్బు అది. సరే, ఆ హోదాకు తగ్గట్టుగా, ఆకాశరాజు హోదాకు తగ్గట్టుగా చేశాడు. ఎందువలన చేశాడు ఇది అంటే, అప్పుల పాలు అవుతారు మీరు, ఆర్భాటాలకు వెళ్ళి పెళ్ళిళ్ళు ఇప్పుడు ఫంక్షన్ హాల్స్లో 15 లక్షలు ఎన్కన్వెన్షన్ హాల్ పగలగొట్టేశాడు కదా రేవంత్ రెడ్డి గారు. అందులో ఎంత 15 లక్షలు 20 లక్షలు ఉండేది నాగార్జున ఇది పెళ్ళిళ్ళు. అలా చాలా ఉన్నాయి కదా. అలా మీరు పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ తీసుకుంటే, మీరు పెద్ద పెద్దగా గ్రాండ్గా చేస్తే అప్పుల పాలు అవుతారా నాయనా అని చెప్పడం కోసం, అలా చేసుకోకండి, సింపుల్ మ్యారేజ్ చేసుకోండి అని చెప్పడం కోసం శ్రీనివాసుడు కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకున్నట్టుగా కథ చెప్తాం.
ఓకే.
అలాగే ఈ యొక్క మ్యారేజ్ అనేటటువంటిది చాలా సింపుల్గా చేసుకుంటాడు స్వామి ఆకాశరాజు. ఇది శ్రీరామనవమి జరిగిన తర్వాత నువ్వు అన్నట్టుగా 10 రోజుల తర్వాత ఇక్కడ మనకి తిరుపతిలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఓకే.
అండ్ తిరుపతిలో ఎప్పుడు నిత్య కళ్యాణం జరుగుద్దమ్మా, ప్రతిరోజు కళ్యాణమే శ్రీనివాసుడికి. కాబట్టి ఈ రోజు ఆ రోజు అని లేదనమాట.
ఓకే.
నిత్య కళ్యాణము జరిగేది కేవలం ఒక తిరుపతిలో మాత్రమే జరుగుద్ది, భద్రాచలంలో జరగదు, ఇక ఏ క్షేత్రంలో కూడా జరగదు.
ఒక తిరుపతిలోనే నిత్య కళ్యాణం.
ఓన్లీ తిరుపతి నిత్య కళ్యాణం.
ఓకే.
కాబట్టి ఆ విధంగా
అందుకని కళ్యాణ venkateswara swamy అని కూడా అంటుంటారు కదా టెంపుల్.
అదే అనమాట. అందువలన మనం ఏం చేస్తామంటే శ్రీనివాసుడికి ఈ కళ్యాణానికి ప్రవర అని ఉంటుంది, ఆ శ్రీనివాసుడికి అచ్యుత గోత్రం. అందువలన ఆ పెళ్ళంతా కూడా చేసి శ్రీనివాసుడికి, లక్ష్మీదేవికి, పద్మావతి అమ్మవారికి, శ్రీదేవి భూదేవి సహిత శ్రీనివాసుడికి, అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీనివాస స్వామికి కళ్యాణం చేస్తాం.
ఓకే.
దానికి కథ పురాణంలో, అన్ని పురాణాల్లో, కలియుగ భవిష్యత్తు పురాణాల్లో కూడా చెప్పబడింది శ్రీనివాసుడి యొక్క కళ్యాణం అనేటటువంటిది. సో ఇక్కడ ఆ మహాలక్ష్మే పద్మావతిగా అవతరించింది అనమాట.
ఓకే. ఇప్పుడు శ్రీనివాసుని వడ్డీ కాసులవాడు అని ఎందుకంటారు గురుగారు?
అంటే మనము వడ్డీ వ్యాపారము అనేటటువంటిది అదొక ప్రొఫెషనల్ బిజినెస్.
హ్మ్.
సో ఆ ఎథిక్స్ ఉంటాయి. మనం డబ్బులు తీసుకున్నాం, వడ్డీ ఇస్తాం, అట్లా.
హ్మ్.
అలా మనం మొక్కుకుంటాం. ఆపదల మొక్కువాడు అని ఉంది, వడ్డీ కాసుల వాడు అని ఉంది.
అవును. హ్మ్.
అంటే మనం ఆపదల్లో ఉన్నప్పుడు స్వామి నీకు మేము ఈ ఆపద మొక్కుకుంటున్నాము అని చెప్పి అడుగుతాం.
హ్మ్.
మరి అది ఇవ్వాలి కదా, అందుకని కొంచెం లేట్ అవుతుంది కదా మనుషులు.
అవును. హ్మ్.
ఆ లేట్ అయినప్పుడు he will pay some tax అనమాట. కొంచెం he will impose some tax, దాని మీద వడ్డీ ఇంట్రెస్ట్ ఇంపోజ్ చేస్తాడు, ఇంపోజ్ చేసి ఇస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు అర్థం ఏమిటంటే వడ్డీలు వసూలు చేస్తాడంటే అర్థం ఏంటంటే ఎప్పటికప్పుడు డబ్బు అంటే ఏంటి, అక్కడ మనం చేసిన పాపాలకి పశ్చాత్తాపడమంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు తాను డబ్బులు కాదు అడిగేది, తీసుకునేది.
హ్మ్.
ఇప్పుడు శ్రీనివాసుడికి మనం ఒక కుళ్ళిపోయిన పండు పెడతామా?
లేదు.
పెట్టలేము. పోనీ శ్రీనివాసుడిని పక్కన పెట్టేసి మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తాడు.
హ్మ్. హ్మ్.
అతిథి వస్తే ఫ్రెష్ పండు పెట్టడానికి చూస్తాం, కానీ కుళ్ళిపోయిన పండు పెడతామా ఎక్కడైనా? పెట్టలేం. అతిథికే పెట్టలేనప్పుడు శ్రీనివాసుడికి మనం ఎలా పెడతాం?
హ్మ్. అవును.
కాబట్టి శ్రీనివాసుడు ఏం చేస్తాడంటే మన పాపాలు అనేటటువంటి కుళ్ళిపోయిన పండు మనం ఇవ్వరా బాబు అన్నా శ్రీనివాసుడు అడిగినా ఇవ్వడు, మనం ఇవ్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మో నీకు మంచిది పెడతాం మేము, కుళ్ళిపోయింది పెట్టమంటాం.
హ్మ్.
కానీ అందుకని శ్రీనివాసుడు ఏం చేస్తాడంటే హరి దాన్ని దొంగిలిస్తాడు.
హ్మ్.
దాన్ని దొంగిలించడం వల్ల హరి అని పేరు వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క కుళ్ళిపోయినటువంటి మన పాపాలను ఆయన తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అది ఇవ్వడానికి అంటే రిపెంట్ అవ్వమంటున్నాడు.
హ్మ్.
తీసుకోవడం అంటే ఏంటి? పశ్చాత్తాపడితే అవి హరిస్తాయి, అవి పోతాయి.
హ్మ్.
అవి చెయ్యం మనం. మనం మనం ఇగోలు చంపుకోం కదా.
హ్మ్. హ్మ్.
పాపాలు, పాపభీతి, పాప ఇది, ఈ గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్, ఆ తర్వాత గ్రీడినెస్, 4 బిల్డింగ్లు కట్టాలి, 5 బిల్డింగ్లు కట్టాలి, వాళ్ళ మోసం చేయాలా, వీళ్ళ మోసం చేయాలా, ఇవి పోవన్నమాట మానవ శరీరం ఉన్నంత వరకు. మా 4 తరాలు 10 తరాలు మన పిల్లలు తినేయాలా అని చెప్పేసి మనకు మనం స్వార్థంగా సంపాదిస్తాం.
ఓకే.
సో అది వద్దు అన్నాడు ఆయన. అదే డబ్బు వేయడం అంటే ఆపద.
హ్మ్.
తర్వాత దానికి నువ్వు సరైన టైంలో నువ్వు పశ్చాత్తాపడలేదు కాబట్టి దానికి ఇంకా ఇంట్రెస్ట్ వేస్తాడు. దానికోసం ఆయన్ని వడ్డీ కాసుల వాడు అన్నారు. అంతేగాని అది భాష అర్థం అవ్వాలని చెప్పి డబ్బుల మీద నువ్వు సరైన టైంలో నువ్వు ఇవ్వకపోతే వడ్డీ వసూలు చేస్తాను అని చెప్పడం అమ్మ.
హ్మ్. ఓకే గురుగారు. అంటే శ్రీనివాసుని కళ్యాణ కథ గురించి, శ్రీనివాసుడి గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.